I love you mummy.
Wow, love you too కన్నా.
నీతో నూరేళ్ళు ఉండేలా నేను.
చెప్పు.
చెప్పాలా? ఏం చెప్పాలి?
సుడిగాలిలో పడి పడి లేచే
ఇలాంటి ఏంజల్ అమ్మాయి వస్తుంది అనుకోలే నా లైఫ్లోకి.
ఓ బుజ్జి తల్లి నా కోసం.
నువ్వు మెసేజ్ చేయంగానే నీ ప్రొఫైల్ చూడగానే నేను ఫిక్స్ అయిపోయినా, నువ్వే నా భార్య అని చెప్పేసి.
ప్రతిదీ నీతోనే నీతో.
అంటే ఎలా చెప్పాలో, రోజు రోజుకి నీ అందం కూడా పెరిగిపోతుంది.
వందింతలయ్యే నా అందం నువ్వు నా పక్కన ఉంటే.
ఏ hi hello friends, welcome back to my channel Nandu Shiva official. So మీ అందరికీ విష్ you happy new year. ఈరోజు వీడియో వచ్చేసి మా వైఫ్ మీద చేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే మా ఇద్దరికి పెళ్ళి అయిపోయింది, సడన్గా అంతా జరిగిపోయింది. సో తనకి ప్రపోజ్ చేస్తా, అది వీడియో ఎలా వస్తుందో చూడండి. నచ్చితే ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మంచి సపోర్ట్ చేయండి గైస్. సో తన కోసం వెయిట్ చేస్తున్నా, ఇంకా రెడీ అయి ఉంది. My sweet heart ఏంజల్కి ఈ ఫ్లవర్ ఇచ్చి నేను ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇంతసేపు పైకి రావడానికి?
ఫోర్త్ ఫ్లోర్ ఇది.
Fourth floor బాగానే నా గురించి కష్టపడి కట్టుకున్నట్టున్నావు కదా శారీ.
ఎలా రావాలి? ఇష్టంతో కష్టపడి కట్టిన.
హే రంగులే నీ రాకతో లోకమే.
సో పొట్టి, నేను చాలా రోజులుగా నీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా మమ్మీ.
ఏంటి?
ఏంటా చెప్తా, మెల్లగా చెప్తా. కానీ
నగిరో నగినారో నగిరో నగినారో.
అంటే పెళ్ళి కాకముందు నా మీద నీకు ఏం అనిపించలేదా? గట్టిగా మాట్లాడు, నాకు వినిపిస్తలే.
గుండెల్లో మాటల్ని నీకెట్టా చెప్పాలంటూ.
తినలేదా నువ్వు?
తినలేదు.
తినలేదా? సో ఇప్పుడు కిందికి వెళ్ళి నీకు తినిపిస్తా. కానీ
నీకోసం మారాలే నేను నీతో.
చెప్పు.
చెప్పాలా? ఏం చెప్పాలి?
సుడిగాలిలో పడి పడి లేచే.
నువ్వు నాకు స్టార్టింగ్లో నాకు మెసేజ్ చేసావు కదా, మెసేజ్ చేసినప్పుడు చాలామందికి చూసినా కానీ ఎవరు నచ్చలేదు. సో నేను మెసేజ్ చేయగానే నీ ప్రొఫైల్ చూడగానే నేను ఫిక్స్ అయిపోయినా, నువ్వే నా భార్య అని చెప్పేసి.
ప్రతిదీ నీతోనే నీతో.
అంటే నువ్వే నా ఏంజల్ అని చెప్పి ఫిక్స్ అయిపోయినా.
పర్వాలేదన్నా నీ కల నా వైపే.
నేను కూడా నీ ప్రొఫైల్ చూసే నువ్వే నా హస్బెండ్ కానీ ఫిక్స్ అయినా.
అవునా? ఒకవేళ నేను బయట నచ్చలేదే అనుకో, అప్పుడు
అంటే క్యారెక్టర్ అన్ని ఆల్ అన్ని చూసే
క్యారెక్టర్ అని ఎలా డిసైడ్ చేస్తావు? నాతో మాట్లాడిన తర్వాత నువ్వు డిసైడ్ అయ్యావా అంటున్నా.
అవును.
పరవశమే
నీతోటి మూవ్ ఆన్ అయిన తర్వాతనే డిసైడ్ చేసిన.
సలాడే నీవు సందకనా ప్రాణం.
డిసైడ్ చేసుకున్నావు ఏమని? లైఫ్ పార్ట్నర్ అనా?
ఆ!
నువ్వు నా లైఫ్లోకి రాకముందే నాకు రాసి పెట్టింది, అంటే రాసి పెట్టి ఉందేమో మనమిద్దరం ఇలా కలిసి పెళ్లి చేసుకుంటామని చెప్పేసి.
నీతో నూరేళ్ళు ఉండేలా నేను.
అంటే నేను అనుకోలేదు ఎవరు వస్తుందో అనుకున్నా, కానీ నీలాంటి హార్ట్ అంటే నీలాంటి ఏంజల్ అమ్మాయి వస్తుంది అనుకోలే నా లైఫ్లోకి.
ఓ బుజ్జి తల్లి నా కోసం.
అంటే ఎలా చెప్పాలో రోజు రోజుకి నీ అందం కూడా పెరిగిపోతుంది.
వందింతలయ్యే నా అందం, నువ్వు నా పక్కన ఉంటే.
చెప్పు, ఇంకోటి ఏం తెలుసా,
ఆ! ఏంటి?
నువ్వు నాకు పెళ్ళి కాకముందు నువ్వు నాకు కాల్ చేస్తూ ఉంటావు కదా, ఇలానే మాట్లాడుతూ ఉండిపోవాలనిపిస్తుంది తెలుసా.
ఆ!
నీ కళ్ళను చూసుకుంటూ మాట్లాడుతూ ఉండిపోవాలనిపిస్తుంది,
ఇంత అలజడి ఎందుకో ఎదురైతే చాలే.
అంత అట్రాక్ట్ అనిపిస్తాయి నీ కళ్ళు. నిజంగా సగం నీ కళ్ళను చూసే నేను పడిపోయినా చెప్పాలంటే.
నిన్ను చూసి పిచ్చి వాణ్ణైపోయా, ప్రేమలోన ఉంది.
నువ్వు నాలో ఏం చూసి ఇష్టపడ్డావు?
ఎక్కువ నీ స్మైల్ అంటే ఇష్టం.
నాకు నీ కళ్ళంటే ఇష్టం, నీ హెయిర్ అంటే ఇంకా ఇష్టం.
అరే మయ్యింది ఉన్నట్టుండి వాడే అలవాటేలే.
పెళ్ళి కాకముందు నా థాట్స్, నా ఆలోచన ఎలా ఉందంటే, నాకు వచ్చే అమ్మాయి హెయిర్ కొంచెం పెద్దగా ఉండి, జడ పెద్దగా ఉండే అమ్మాయి కావాలి, కళ్ళు పెద్దగా ఉండాలి, ఎందుకంటే నా కళ్ళు చిన్నగా ఉన్నాయని కాబట్టి
హ్మ్. హ్మ్. అబ్బో!
అందమెంతటి గొప్పది అంటే తలెత్తి చూడక తప్పదు అంటే.
నీ దిష్టి ఎవరికి తగలకుండా ఉండడానికి నేనుంటా, నేను చూసుకోనికి.
హ్మ్.
సేమ్ నా లైఫ్లో నేను ఎలా డ్రాయింగ్ అంటే ఎలా గీసుకున్నానో అమ్మాయిని, నా లైఫ్లో ఎలా ఊహించుకున్నానో అలానే నువ్వు ఉన్నావు. ఇంకో విషయం ఏంటంటే, నాకు కనుక ఒక దేవుడు నాకు ఒక వరం అని ఒక వరం కోరుకో అంటే నేను ఖచ్చితంగా వచ్చే జన్మకి నువ్వే నాకు లవర్గా రావాలని చెప్పేసి, భార్యగా రావాలని కోరుకుంటా.
హ్మ్.
మాటైనా మాట్లాడే నా
ఇక లవర్ భార్య అంతా నువ్వే.
సేమ్ నేను కూడా అలానే కోరుకుంటా.
ఏమని?
అంటే నెక్స్ట్ జన్మలో కూడా నువ్వే నా హస్బెండ్‌గా రావాలి.
అవునా?
హ్మ్.
ఇంకోటి చాలా అంటే చాలా అనుకున్నా, అందులో ఏవి జరగలేదు, అది ఫీల్ అవుతున్నా.
హ్మ్. నేను కూడా ఫీల్ అవుతున్నా.
72 సార్లు గుండె కొట్టుకునే గుండె ఏమో 100 సార్లు కొట్టుకుంది, అంత స్పీడ్గా కొట్టుకుంటుంది గుండె ఆ రోజు నువ్వు నా దగ్గరకు వచ్చేసరికి.
నిజంగా ఇప్పుడు కూడా చూడు, ఇంకా ఇప్పటికీ టెన్షన్ వస్తూనే ఉంది. మనం పెళ్లి చేసుకుని 1 ఇయర్ అయినా కూడా ఇప్పటికీ నేను టెన్షన్ పడుతున్నా.
ఉత్సాహనరము నాకు ఎదలో
అంటే నేను అమ్మాయిలతో ఎక్కువ మాట్లాడాను, అందుకే కొంచెం భయం నాకు.
మొదలాయే నాలోనా లలనా నీ వలన.
ఇంకేంటి మరి చెప్పు, ఎలా అనిపిస్తుంది నీకు నాతో లైఫ్?
చాలా బాగా అనిపిస్తుంది.
అంటే బాగా చూసుకుంటున్నానా? నిజం చెప్పు.
నిజంగా
నాకు పసి ప్రపంచమైనా నాకు ప్రతి వసంత.
చాలా బాగా చూసుకుంటున్నావు.
నీ లైఫ్లో నువ్వు అనుకున్న అంటే నాకు నా మొగుడు ఇలా వస్తే బాగుంటుంది, అలా వస్తే బాగుంటుంది, నువ్వు నీ
నేను ఎలా అనుకున్నానో అలానే ఉన్నావు.
అంతేనా? నాకు కూడా అంటే నేను అనుకున్నా.
అంటే ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా, డ్రింకింగ్ అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేకుండా ఎలా నేనైతే కోరుకున్నానో అలానే ఉన్నావు.
అవునా? నువ్వు కూడా లైఫ్ లాంగ్ ఇలానే ఏది లేకుండా అంటే హ్యాపీగా మంచిగా ఉంటే అలానే సాగాలని కొనసాగాలని నేను కూడా అనుకుంటున్నా. జీవితం అంతా హ్యాపీగా గడిపిస్తే చాలు, ఇంకా ఏ కోరికలు లేవు నాకు.
జీవితాంతం నీతో హ్యాపీగానే ఉంటా.
ఉంటావా? నువ్వు నా స్మైల్ అంటే ఇష్టం అన్నావు కదా, నీ స్మైల్ అంటే కూడా ఇంకా ఇష్టం తెలుసా. నువ్వు అసలు నవ్వుతుంటేనే ఏదో ముత్యాలు రాలిపోయినట్టు అనిపిస్తుంది. I love you mummy.
Wow, love you two కన్నా.
నీతో నూరేళ్ళు ఉండేలా నేను.